Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు డిఏలకు సంబంధించి ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ అనేది రావటం జరిగిందండి. ఈ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన రెండు డిఏలు జనవరి జూలై డిఏలు అయితే ప్రభుత్వం అనౌన్స్ అయితే చేయాల్సి ఉందండి. అయితే మనకి కేంద్రం కనుక గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం మార్చి రెండు వేల ఇరవై నాలుగులోనే జనవరి డిఏనైతే ప్రకటించడం అయితే జరిగిందండి, నాలుగు శాతము. అదేవిధంగా మనకి ఏపీ ప్రభుత్వం కూడా మనకి రెండు వేల జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏను ప్రకటించినట్లయితే మనకి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి డిఏ అయితే పెరగడం జరుగుతుందండి. అయితే మనం రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా గమనించినట్లయితే రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి కూడా మనకి జనవరి నుంచి కూడా మనకి డిఏలు అయితే భారీగా అయితే నష్టపోతున్నారండి ఉద్యోగులు. ముఖ్యంగా ప్రభుత్వం కేంద్రం ప్రకటించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఆలస్యం చేసిన నేపథ్యంలో, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అయితే ఆలస్యం చేసిన నేపథ్యంలో అరియర్స్ రూపంలో చాలా వరకు కూడా ఉద్యోగులకైతే రావాల్సిందండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి గమనించినట్లయితే ఒక ఉద్యోగికి పంతొమ్మిది వేలు కనుక బేసిక్ వచ్చినట్లయితే వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ కనుక ప్రకటించినట్లయితే ఏకంగా నలభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే డిఏ అయితే నష్టపోవడం అయితే జరిగిందండి. ఈ విధంగా ముఖ్యంగా ఇవి రెండు వేల పద్దెనిమిది నుంచి కనుక లెక్క వేసినట్లయితే మనకి లక్ష లక్షల్లో అయితే ఉంటుందండి. ఇది కేవలం రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అయితే ఈ విధంగా అమౌంట్ అయితే రావాల్సి ఉంటుంది ఉద్యోగులకు సంబంధించి. ప్రభుత్వం గమనించినట్లయితే కేంద్రం అయితే ఖచ్చితంగా అరియర్స్ను వెంటనే అయితే జమ చేస్తుందండి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం డిఏను ప్రకటించడం ఆలస్యమే. అదేవిధంగా వాటికి సంబంధించిన అరియర్స్ను ఎగ్గొట్టడంలో అయితే మరీ ఎక్కువ అయితే అయిపోతుంది. ముఖ్యంగా ఉద్యోగులకి రెండు నుంచి నాలుగు లక్షల వరకు కూడా బకాయిలు అయితే రావాల్సి ఉన్నాయండి. అదేవిధంగా ఒక్కొక్క ఉద్యోగికి రెండు వందల పది నెలల పైన అయితే మనకి ఈ యొక్క డిఏ అరియర్స్ అయితే రావాల్సి ఉందండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం త్వరలోనే వీటికి సంబంధించిన షెడ్యూల్ని అయితే రూపొందించాల్సి ఉంటుంది. అయితే మనకి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏను కూడా కేంద్రం ప్రకటించడం జరిగిందండి. అక్టోబర్లో అనౌన్స్ అయితే చేయడం జరిగింది. అయితే పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు ప్రభు తమిళనాడు ప్రభుత్వం కూడా మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు డిఏని అయితే ప్రకటించడం జరిగింది. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం ప్రకటించకపోగా మనకి అరియర్స్ రూపంలోనే చాలా వరకు కూడా బకాయిలు అయితే రావాల్సి ఉందండి. ముఖ్యంగా రెండు వందల పన్నెండు నెలల అరియర్స్ అయితే రావాలి. అయితే వీటిలో ఇప్పుడు చెప్పుకోదగ్గవి ఏంటంటే మనకి వైసీపీ ప్రభుత్వం అయితే మూడు ఇన్స్టాల్మెంట్లో అయితే మనకి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన జనవరి జూలై డిఏలకు సంబంధించి మూడో విడత మార్చిలో అయితే విడుదలవుతుందని చెప్పి మనకి జీవోలో అయితే స్పష్టం చేసిందండి. మొదటి జీవోకు సంబంధించి ఇరవై ఎనిమిది జీవోకు సంబంధించి మనకి మూడవ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరి ఇరవై ఐదులో అయితే అరియర్స్ అయితే చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా జీవో నెంబర్ ముప్పైకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించిన అరియర్స్ కూడా మనకి మూడవ ఇన్స్టాల్మెంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదులో అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. వాటికి సంబంధించిన అరియర్స్ అయితే మనకి మూడవ విడత కింద మనకి బేసిక్ ఇరవై వేలు వచ్చే ఉద్యోగికి మూడవ ఇన్స్టాల్మెంట్ కింద ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మనకి బకాయిలు అయితే రావాల్సి ఉంది. అయితే మనకి ఎప్పుడు కూడా జీతంతో పాటు అరియర్స్ అనేటివి జమ కావండి. జీతంస్ బిల్లులు సపరేట్గా అయితే మనం అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అరియర్స్ని అయితే సపరేట్గా అయితే ప్రభుత్వం ఎనేబుల్ అయితే చేయడం జరుగుతుందండి. అలా ఈ యొక్క అరియర్స్ బిల్లులు అప్లోడ్ చేసుకోమని చెప్పి. అయితే ఇప్పటి వరకు ఇంకా ప్రభుత్వం ఎటువంటి అరియర్స్ బిల్లులు కూడా అప్లోడ్ అంటే ఎనేబుల్ అయితే చేయలేదండి అప్లోడ్ చేసుకోవాల్సిన బిల్లులకు సంబంధించి. ఈ విధంగా మనం అంటే ఉద్యోగులు అరియర్స్ జమ చేయనప్పటికీ కూడా వీటికి సంబంధించిన ట్యాక్స్ కూడా పే చేయడం అయితే జరిగింది. కానీ ప్రభుత్వం ఇంకా జమ చేయని పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అయితే మూడో విడతకు సంబంధించిన అమౌంట్ అయితే జమ అవుతుందని అయితే తెలుస్తుందండి. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఒక డిఏ బకాయి కూడా జమ కాని పరిస్థితుల్లో జీవోలో ఉన్న ప్రకారంగా ఈ యొక్క మూడో విడతకు సంబంధించిన అరియర్స్ అయితే జమ అవ్వచ్చు అని అయితే కొందరు చెబుతున్నారు. జమ అయినట్లయితే ఉద్యోగులకి ఆర్థికంగా కొంత మేర ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. అయితే ఎప్పుడూ కూడా మనకి అరియర్స్ జీతంతో పాటు రావు కాబట్టి ఖచ్చితంగా మనము మార్చిలో కనుక బిల్లులు అప్లోడ్ చేసినట్లయితే అవి మనకి ఏప్రిల్లో అనేటివి జమ అవుతాయండి. మనకి ఈ అమౌంట్ కనుక విడుదల చేసినట్లయితే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మనకి ఏప్రిల్లో అయితే ఈ యొక్క అరియర్స్ అమౌంట్ మూడో విడతకు సంబంధించి అయితే జమ అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.